Hi, welcome back to Rachel village life style. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ అయితే నైట్ టైం నేనైతే ఏ పని ఏమేం పనులు అయితే చేసుకుంటానో అవన్నీ ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. అస్సలు స్కిప్ చేయకుండా వీడియోలు మొ వీడియో మొత్తం చూసేయాలి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఉదయం పనుల కంటే సాయంత్రం పనులు కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. నేను ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. అంత తొందర ఏముండదు, ప్రశాంతంగా అయితే పనులన్నీ చేసుకుంటాను. ఉదయాన్నే ఏంటంటే ఇంకా నాకు అన్నీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళందరికీ అన్నీ త్వరగా రెడీ చేసి అందియాలి కాబట్టి నాకు అసలు అప్పుడు అన్నీ ఫాస్ట్గా చేయాలి. ఇప్పుడు సాయంత్రం పూట అయితే అసలు టెన్షనే ఉండదు, నేను ప్రశాంతంగా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఈ విధంగా అయితే పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఫస్ట్ అయితే పప్పు అయితే కడిగి పెడుతున్నాను, కందిపప్పు. ఇంకా పప్పు పెట్టేసి ఇంకా నేను బయటికి వెళ్ళి మిగతా పనులన్నీ చేసుకుంటాను. ఎక్కువ మేము నైట్ టైంలో అయితే పప్పు చేసుకుంటూ ఉంటాము, ఎందుకంటే చిన్నపిల్లలు కడుపు నిండా తినేసి ఇంకా నిద్రపోయే టైం కాబట్టి ప్రశాంతంగా కడుపు నిండా తింటారు కాబట్టి పప్పు అయితే చేస్తాను. పగులైతే టిఫిన్ తినేసి ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళు పెద్దగా నాకు పని ఉండదు. నైట్ ఇంకా చిన్నపిల్లలు కడుపు నిండా తినాలి కాబట్టి నేనైతే నైట్ పప్పు అయితే చేస్తాను. వాళ్ళకి ఇష్టం పప్పు అంటే, అందుకని పప్పు చేస్తాను. ఇప్పుడు బయట పనులు అయితే మొదలు పెట్టుకుంటున్నాను. లోపలైతే గ్యాస్ మీద పప్పు అయితే పెట్టేసి వచ్చాను. ఫస్ట్ అయితే కసు కొట్టుకొని, కసు కొట్టుకుంటే శుభ్రంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అంతా నీట్గా ఊడ్చేసుకుంటూ ఉంటాను. మాకు ఊడ్చే పని అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ప్లేస్ కొద్దిగా పెద్దగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఊడ్చేది మాత్రం తొందరగా పెట్టుకుంటాను నేను. ఇప్పుడు టైం అయితే నాలుగున్నర అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంక ఇది మొదలు పెడితే నాకు కొద్దిగా టైం అయితే పడుతుంది. ఇంకా నేను వీడియో మొత్తం అయితే మీకు చూపించట్లేదు, కొద్ది కొద్దిగా అయితే చూపిస్తున్నాను. ఎక్కువ ఊడ్చేది పెడితే మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే పెడుతున్నాను. ఊడ్చేది మాత్రం చాలా ఉంటుంది. ఇంకా లోపల కసువు అయితే అయిపోయింది. ఇంక ఇంతవరకు అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా ఊడ్చేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటాను.
ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ని నొక్కండి, అప్పుడు ఇంకా షేర్ అవుతుంది నా వీడియో. ఖచ్చితంగా మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you. ఇంక ఈ విధంగా అయితే రోజు సాయంత్రం మేము స్నానానికి పొయ్యి మీద అయితే నీళ్ళు కాబెడతాను నేను. ఇంక ఈ విధంగా నీళ్ళు కాబట్టి చిన్నపిల్లలు ఉండేది కాబట్టి ప్రతిరోజు వేడి నీళ్ళు అయితే పెట్టాలి. ఇంకా వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా బయట పనులు చాలా బాగుంటాయి. ఇప్పుడు చల్లగా పొద్దుగుతూ ఉంటుంది కదా, ఇంకా బయట ఈ విధంగా తిరుగుతూ పనులు చేసుకుంటే నాకైతే చాలా బాగుంటుంది. ఇంక ఈ టైంలో అయితే ఇంట్లోకి అసలు వెళ్ళాలనిపించదు, బయట చల్లగా అలా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా నాకు పొయ్యి కాడ కూర్చొని ఇంకా కూర్చోవాలంటే ఇష్టం. ఎప్పుడు గ్యాస్ దగ్గర ఉండి నిలబడి నిలబడి పని చేసుకోవటం నాకైతే కాళ్ళు బాగా నొప్పి వస్తూ ఉంటాయి. అందుకని నాకు ఇలా పొయ్యి కాడ కూర్చొని ఇలా మంట చేసుకుంటూ కూర్చొని ఉంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అందుకని నాకు పొయ్యి కాడ ఇలా కూర్చొని ప్రశాంతంగా ఉంటాను నేనైతే. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దుకొని ఇంక ఇప్పుడు కసు అయితే కొట్టేసుకుంటాను. అంతా అయితే ఊడ్చను, ఉదయాన్నే మొత్తం ఊడ్చుకుంటాం కాబట్టి సాయంత్రం తక్కువ పడుతుంది కసు ఊడ్చేది, అందుకని కొద్దిగా ఊడుస్తాను. ఇంక ఈ పక్క వరకు ఊడ్చి చెట్టు కింద ఆకులు అవి ఇవి రాలుతాయి కాబట్టి ఇంకా చెట్టు కింద ఊడ్చేస్తే ఇంక సరిపోతుంది. ఇంక చుట్టూ పక్కలంతా ఊడవను. ఇంకా ఈ మధ్య అంతా వర్షం పడి నేలంతా ఈ విధంగా అయితే కొట్టుకుపోయింది. మళ్ళీ కల్లాపలుకుదాము అనుకుంటే వర్షాలు అయితే ఇంకా మబ్బులు పట్టే ఉంటున్నాయి కాబట్టి ఇంకా ఇలా కల్లాపు చల్లటం కుదరట్లేదు. ఇంక ఈ విధంగా అయితే అయింది. అయినా ఇంకా ఒక వారం చూసి నేనైతే కల్లాపు చల్లుతాను. మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఇల్లే ప్రపంచం. అసలు ఆ ఇల్లు ఊడ్చుకోను ఎగబెట్టుకోవటానికి అన్నీ బాగా చేసుకుంటూ ఉంటాను. నేను ఇంక ఇంట్లోంచి అయితే ఎక్కడికి వెళ్ళను, ఇంట్లో చేసుకుంటూ ఇంట్లోనే ఉంటూ ఉంటాను. ఇంక ఇల్లు చూసుకోవటమే నా పని. ఈ విధంగా నీట్గా పెట్టుకోవటం. చూసారా ఊరు దగ్గర అయితే ఎంత బాగుంటుంది చూడు, ఎంత బాగుంటుందో. సాయంత్రం ఊడ్చుకొని అలా బయట మంచం వేసుకొని కూర్చుంటే అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇంకా అది మీకు అక్కడ దొరకదు, సిటీలలో ఇక్కడంతా దొరకదు. ఇక్కడే చల్లగాలి, ఇంటి ముందు మంచం వేసుకొని కూర్చొని ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అది అనుభవం ఇక్కడ ఉండే వాళ్ళకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది.
ఇంక ఈ విధంగా అయితే ఇంక కొద్దిగా ఊడ్చేస్తే అయిపోతుంది. ఈరోజు వర్షం పడేలాగా అయితే ఇప్పుడు మబ్బులు అయితే పట్టున్నాయి, వర్షం పడేలాగే ఉంది. చూస్తుంటే వర్షం పడుతుందేమో అని త్వర త్వరగా ఊడ్చేస్తున్నాను. వర్షం అయితే స్టార్ట్ అయిందండి, అందుకని బయట వేసిన మంచం కూడా లోపలైతే పెట్టేస్తున్నాను. ఇంక ఇవన్నీ తీసైతే తీసేసి ఇంకా అన్నీ లోపలికైతే సర్దుకోవాలి. నేల ఆరింది. ఈ రెండు రోజులే కొద్దిగా పొడి పొడి అయింది నేల అయితే, కొద్దిగా ఆరినట్టుంది. కానీ ఇంక ఇంతలేక మళ్ళీ వర్షం పడింది. అసలు మళ్ళీ అంతా అంతా నేలంతా తడిచిపోయి తేమ తేమ అయిపోయింది. ఎందుకంటే ఈ మధ్య వర్షాలు పడి పడి ఇప్పుడు రెండు రోజులన్నా ఎండ కాస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది కదా అందరికీ. నాకు కూడా అలాగే అనిపించింది, కానీ మళ్ళీ వర్షం అయితే వచ్చేసింది. ఇంక ఈ విధంగా అయితే ఇంకా నేను లోపల పనులు చేసుకుంటున్నాను. బయట అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఉదయం ఉతికేసిన బట్టలన్నీ తెచ్చి మడతేసి ఇంట్లో అయితే సర్దుకుంటున్నాను. ఇంకా వర్షం పడుతున్న బయట అయితే పనులు చేశా కాబట్టి ఈ విధంగా అయితే తడిచిపోయాను, అందుకని ఇలా కప్పు వేసుకున్నాను. ఇంక ఈ విధంగా బట్టలన్నీ మడతేసి, ఇంకా ఎప్పుడు ఉతికేసిన బట్టలు అప్పుడు మడతేసి పెట్టుకుంటే అసలు ఏ పని ఉండదండి. ఇల్లు కూడా బాగా నీట్గా ఉంటుంది. లేకపోతే మంచం మీద కుర్చీ మీద ఎక్కడొక దిక్కున బట్టలు అవన్నీ ఉంటాయి కదా, అస్సలు ప్రశాంతంగా ఉండదు. అందుకని ఎప్పుడు ఉతికేసిన బట్టలు అప్పుడు సర్ది పెట్టుకుంటేనే మనకి పనులు అనేవి కొద్దిగా తగ్గుతాయి. ఇంకా చెయ్యాలనిపిస్తుంది అనమాట, పనులు గుర్తొస్తూ ఉంటాయి. ఇల్లు అయితే నీట్గా ఉంటుంది. ఇంక పొయ్యి అయితే వాన కారిపోతూ ఉంది, ఇంక అందుకని పైన అలా మూత లాంటిది పెట్టేశాను. ఇంకా అయినా వర్షం పడుతూనే ఉంది. నీళ్ళైతే కాగాలి కదా. ఇంకా పండ్లు పోయిన వాళ్ళు ఉంటారు. మా మామ అయితే మందు కొట్టడానికి చేలల్లో పండ్లు పోతాడు. ఆయనకు ఖచ్చితంగా వేడి నీళ్ళు కావాలి, ఎందుకంటే పగలంతా తడిచిపోతూ ఉంటాడు కదా ఈ విధంగా చేసుకుంటూ పనులు. ఇంకా ఆయనకి వేడి నీళ్ళు అయితే కొద్ది బాగుంటుందని వేడి నీళ్ళు అయితే పెడతాను. అందరు సాయంత్రం వేడి నీళ్ళు స్నానాలే చేస్తారు. నేనైతే తడిచాను చూడండి ఏ విధంగా. ఇంకా అన్నానికైతే బియ్యం అయితే వేసి కడిగి పెడుతున్నాను. ఇంకా పప్పు ఉడికేసింది, కొద్దిగా స్మెల్ అయితే వచ్చింది మాడినట్టుగా. ఇంకా అన్నం అయితే కడిగి పెట్టాను. ఇంకా అన్నం అయితే ఎక్కిచ్చేసి ఇంకా పప్పులేకి ఏదైనా ఏపుడు చేయాలి కదా, ఇంకా దానికోసం ప్రిపేర్ చేసుకోవాలి. ఏం చేయాలి అంటే బంగాళదుంపలు అయితే ఉన్నాయి, ఇంకా వాటిని అయితే ఫ్రై చేస్తాను.
మాకు ఇలా బంగాళదుంప ఫ్రై ఇవన్నీ తక్కువ, అంటే ఫ్రైలు తక్కువ తింటారు. పప్పులో పచ్చడి వాటన్నిటిని అయితే బాగా ఇష్టపడతారు. వంకాయ ఫ్రై అండ్ ఈ పచ్చళ్ళు, పచ్చిమిరకాయ పచ్చళ్ళు ఇవన్నీ బాగా తింటారు. అందుకని నేను తక్కువ అయితే ఏపుళ్ళు అవి చేస్తాను. ఇంకా సాయంత్రం టైం అయింది కాబట్టి ఇంకా కోళ్ళ గింజలు వేస్తే ఇంకా ఇవి గంప కిందకైతే వెళ్ళిపోతాయి. అందుకని కోడికైతే గింజలు వేసాను. బయటే కూర్చొని ఇలా కట్ చేసుకుందాం అనుకున్నాను, వర్షం పడిందని ఇంకా లోపల కూర్చోవాలనిపి ఇంకా తప్పలేదు. ఇంకా నేను ఈ కట్ చేస్తుంటే అమ్మాయి పాల ప్యాకెట్ తీసుకెళ్తూ నా దగ్గరికి అయితే వచ్చింది, బయట ఉన్నానని చెప్పి. ఇంకా అవన్నీ కట్ చేశాను. ఇంక ఇప్పుడు అన్నం కూడా పొంగైతే వచ్చింది. ఇంకా దాన్ని కలబెట్టుకొని దాన్ని ఇంకా పప్పు అయితే దించేసి ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే పెట్టేస్తాను. ఇంకా ఫ్రైకి అయితే రెడీ చేస్తున్నాను. బయట చూసారుగా, సాయంత్రం పనులు చాలా ఈజీగా త్వర త్వరగా అయిపోతాయి నాకైతే. ఇంకా చల్లగా ఉంటుంది కూడా కాబట్టి ఇంకా ప్రశాంతంగా అవే అలా సాగిపోతూ ఉంటాయన్నమాట పనులన్నీ. ఇంట్లో నిలబడలేక వచ్చి పొయ్యి దగ్గర అయితే ఈ విధంగా కూర్చుంటూ ఉంటాను ప్రశాంతంగా. ఈ విధంగా పొయ్యి ఊపితే ఇంకా అవే కాగుతూ ఉంటాయి. ఇంకా పో కోళ్ళకైతే లోపలికి గంప కింద అయితే పెట్టాలని చెప్పి నేను గంపని రెడీ చేశాను. అన్నీ తడిచిపోయాయి కదా బయట, ఇంకా వాటిని ఇదిలిచ్చి వేరే పట్టలేసి గంప కింద అయితే కోళ్ళని పెడతాను. పైపులో అయితే నీళ్ళు రావట్లేదని చెప్పి ఇంకా ఇంకా తొట్టు ఉంటుంది కదా, ఆ తొట్టులో నీళ్ళు తోడు పెడుతున్నాను పిల్లలకి. ఇంకా నీళ్ళు తోడేసి వాళ్ళకి స్నానాలు అయితే చేపిస్తున్నాను. చిన్న బాబుకైతే నేను స్నానం చేపిస్తా, ఇంకా పెద్ద బాబు స్నానం ఆ బాబే చేస్తాడు. నేను ఇంకా మొహానికి సబ్బేసి ఇంకా నేను వచ్చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే పిల్లల్ని రెడీ చేసుకుంటాను. ఎందుకు లేటుగా పోస్తానంటే ఇంకా పిల్లలు త్వరగా రెడీ చేస్తే చెమటకి మళ్ళీ ఎప్పట్లాగే తయారవుతారు. అంటే ఒక దిక్కునైతే కూర్చోరు కదా, ఎగురుతానే ఉంటారు మంచాల మీద అట్టా ఇట్టా అని. అందుకని కొద్దిగా లేటుగా స్నానం చేపిస్తే ఫ్రెష్గా నిద్రపోతారు అన్నం తినేసి. అందుకని ఇంకా లేటుగా అయితే స్నానం చేపించాను నేను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి కాలు చేతులు మొహం కడిగేసి ఇంకా స్నాక్స్ పెట్టి హోంవర్క్ అయితే చేసుకున్నారనుకో ఇంకా ఇప్పటి వరకు నీట్గా ఉంటారు. ఇంక ఇప్పుడు స్నానం చేపిస్తే ఇంకా వాళ్ళు ప్రశాంతంగా అంత అన్నం తినేసి పండుకుంటారు. వాళ్ళకి ఎప్పుడు ప్రశాంతంగా ఉండేలాగా నీట్గా ఉండేలాగా మనం పిల్లల్ని చూసుకోవాలి. లేకపోతే ఈ వానాకాలం కానీ ఏ కాలమన్నా కానీ ర్యాషెస్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకని పిల్లల్ని అయితే ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇంకా పిల్లల తర్వాత ఆ నీళ్ళు అనేది మామయ్య కోసం అయితే పెట్టాను. ఇంకా బంగాళదుంప ఎప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా పప్పు తాలింపు కోసమని ఈ ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంక ఈ ఉల్లిగడ్డలు అవి కట్ చేసుకొని ఇంకా బంగాళదుంప ఇంకా ఇప్పుడే కొద్దిగా మసాలా వేసాను. ఇంకా మసాలాను ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇంకా దించేసుకుంటే అయిపోతుంది మసాలాని కొద్దిగా. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయింది. ఇంకా పప్పు తాలింపు వేస్తాను. అన్నం కూడా అన్నం కూడా తయారైపోయింది. ఇంకా ఇంకా పప్పు తాలింపు వేసి ఇంకా పిల్లలకి అన్నం పెట్టేస్తే వాళ్ళు తినేసి, ఇంకా ఫస్ట్ పిల్లలకి అన్నం పెట్టేసుకొని ఇంకా మనం ఎన్ని పనులు చేసుకున్నా కూడా ఇంకా మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇదేనండి నా సాయంత్రం లాగ్ అనేది, నా పనులు ఇవన్నీ ఇలా చేసుకుంటాను. ఇంకా నేను కూడా స్నానం చేసి అన్నం అయితే తినేస్తున్నాను. మామయ్యకి పిల్లలకి ఒకేసారి పెట్టేసాను అన్నం. ఇంకా నేను తినేస్తే నా ఇంకా నా పనులన్నీ అయిపోతాయి. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thank you. Thank you for watching. Thank you.